తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వంద రోజుల ప్రణాళిక ఒక మార్పు అభివృద్ధికి మలుపు అనే నినాదంలో భాగంగా M L A Chintakunta Vijaya Ramanarao, C D M A criminal director municipal administrative మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈరోజు మినీ ట్యాంక్ బండ్పై ఎల్లమ్మ గుండమ్మ చెరువు సిబ్బంది వార్డు ఆఫీసర్లతో కలిసి చెరువులోని ట్యాంక్ బండ్పై గల చెత్తను, ప్లాస్టిక్ కవర్లను, వ్యర్థాలను తొలగించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మరియు పర్యాటకులు ట్యాంక్ బండు మరియు పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, వాటర్ బాటిల్స్, తిను బండారాలు ట్యాంక్ బండుపై వేయకుండా అక్కడ ఏర్పాటు చేసినటువంటి డస్ట్బిన్లో వేయాలని, అలాగే పూజా సామాగ్రి చెరువులో వేయకుండా మెట్లపైన ఉంచాలని అన్నారు. అందుకు పర్యాటకులు సహకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ఆఫీసర్లు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
పురపాలక సంఘ పరిధిలో మన మినీ ట్యాంక్ బండ్ మీద పెద్దపల్లి పురపాలక సంఘ ఆధ్వర్యంలో మా ఆఫీస్ సిబ్బంది, వార్డ్ ఆఫీసర్స్, అదేవిధంగా ఆఫీస్ సిబ్బంది, అదేవిధంగా మా శానిటేషన్ సిబ్బంది సహకారంతో మన స్వచ్ఛతా కార్యక్రమం చేపట్టడం జరిగింది. పెద్దపల్లి మినీ ట్యాంక్ బండ్ మీదకి వచ్చే మన ఎవరైతే విజిటర్స్ ఉంటారో వాళ్ళు కానీ, అదేవిధంగా ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించే వాళ్ళు వాటర్లో పడేయద్దు అని ఇప్పటికీ చాలాసార్లు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, అదేవిధంగా ప్లాస్టిక్ కవర్స్ కానీ దీంట్లో పడేయడం వల్ల మన వాటర్ కలుషితం అవడం, అదేవిధంగా ఇక్కడ సాయంత్రము ఆహ్లాదం కొరకు వచ్చే కుటుంబ సభ్యులకు స్మెల్ రావడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు వంద రోజుల స్వచ్ఛతా ప్రణాళికలో భాగంగా పెద్దపల్లి పురపాలక సంఘం తరపున మేము ఈ యొక్క శుభ్రత పరిశుభ్రత కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు దాదాపుగా మినీ ట్యాంక్ బండ్ రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు ఉన్న మొత్తం స్ట్రెచ్ని మూడు విభాగాలుగా, మూడు టీంలుగా విభజించి పూర్తిగా మనము క్లీన్ చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది.